Good Friday క్రైస్తవుల పండుగ. గుడ్ ఫ్రైడే క్రైస్తవులు చాలా పవిత్రంగా జరుపుకునే రోజు. ఈ రోజున యేసుక్రీస్తు శిలువపై మృతి చెందిన రోజు కావడంతో శోకదినంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు పాటించబడతాయి. ఇక్కడ కొన్ని ప్రధాన విషయాలు ఉన్నాయి. గుడ్ ఫ్రైడే రోజు చేయవలసినవి: ప్రార్థన చేయడం, గుడిలో లేదా ఇంట్లో నిశ్శబ్దంగా ప్రార్థన చేయడం, ఆత్మ పరిశీలన, మన పాపాలను పరిగణించి మానసికంగా శుద్ధి చేసుకోవడం, ఉపవాసం, ఉపశమనం. కొంతమంది క్రైస్తవులు ఈరోజు అన్నం తినకుండా ఉపవాసం ఉంటారు లేదా ఒక్కసారి తక్కువ భోజనం చేస్తారు. చర్చికి వెళ్ళడం, గుడ్ ఫ్రైడే సర్వీస్లో పాల్గొనడం, 3 గంటల పాటు ప్రార్థనలు చాలా చోట్ల జరుగుతాయి. యేసు శిలువపై మృతి చెందిన సమయాన్ని గుర్తు చేస్తూ నిశ్శబ్దంగా ఉండడం, ఎలాంటి సంబరాలు, ఉత్సవాలు, కార్యక్రమాలు నిర్ధారిస్తారు. గుడ్ ఫ్రైడే రోజు మానవలసినవి: పండుగలు, పార్టీల్లో పాల్గొనకూడదు, శబ్దం చేయడం, సంగీతం పెట్టడం, డ్యాన్సింగ్ వంటి వినోద కార్యక్రమాలు చేయకూడదు, మాంసాహారం తినకూడదు. చాలామంది ఈరోజు నిషిద్ధంగా భావిస్తారు. కొన్ని స్థానిక సాంప్రదాయాల ప్రకారం పనులు, ఉదాహరణకి నూతన వ్యాపారాలు ప్రారంభించడం ప్రారంభించకూడదని నమ్మకం ఉంటుంది.
గుడ్ ఫ్రైడే అనేది వినినప్పుడు కొంతమందికి ఆశ్చర్యంగా ఉండొచ్చు. యేసు శిలువపై మరణించిన రోజని గుడ్ మంచి గుడ్ ఫ్రైడే అనడం ఎందుకు అంటారు అన్న సందేహం వస్తుంది. ఇది గుడ్ అంటే పవిత్రమైన లేదా ధార్మికంగా గొప్ప అనే అర్థంలో తీసుకుంటారు. పాత ఆంగ్లంలో గుడ్ అనే పదం హోలీ అనే అర్థంగా ఉపయోగిస్తుంది.
ప్రార్థన మరియు ధ్యానం. యేసు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ బైబిల్ చదవడం మరియు యేసు జీవితం పైన మననం చేయడం, శాంతిగా ఉండడం. గుడ్ ఫ్రైడే వేడుకల కన్నా త్యాగాన్ని గుర్తు చేసుకునే రోజు కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రార్థన మంచిది. సిలువలను పూజించడం, చర్చిల్లో సిలువలు పూజించే ప్రత్యేకత కార్యక్రమం ఉంటుంది.
ఈరోజు ప్రాముఖ్యత: క్రీస్తు శిలువపై తానేం తప్పు చేయకపోయినా మనిషి పాపాల కోసం తన ప్రాణాన్ని త్యాగం చేయడం. ఇది క్రీస్తు త్యాగం, ప్రేమ, క్షమాభావాన్ని గుర్తు చేసే రోజు Good Friday. Good Friday Easter శనివారం, హోలీ సాటర్డే ముందు రోజు మరియు ఈస్టర్ ఆదివారం, ఈస్టర్ సండే ముందు రోజు వస్తుంది.
ఈ రోజున చాలామంది క్రైస్తవులు ఉపవాసం ఉంటారు, ప్రార్థనలు చేస్తారు, క్రీస్తు బాధలను, త్యాగాన్ని మౌనంగా సంస్కరించుకుంటారు. మీకేమైనా ఇలాంటి మతపరమైన విషయాల్లో ఆసక్తి ఉందా? లేక గుడ్ ఫ్రైడే గురించి ఎక్కడైనా చదివారా, తెలుసుకున్నారా, అనిపించిందా? మీకు ఇంకేమైనా కావాలనుకుంటే దయచేసి నాతో తెలియజేసుకోండి. Thank you for watching video.